చూడరా నాలుగంచులా బాగుంది కాదు?
అంతా పూలతో సంగారించినాం చూడప్ప, బాగా డెకరేషన్ డెకరేషన్ చేసి షామీనాలకు కూడా. మా రెడ్డి మా రెడ్డి అద్దాల మేడ బంగ్లా అంటే ఎట్లుండాలా?
అది మన మేడ ఎట్లుండాలా?
అదే కాదప్ప, ఏమేమి సంపాదించినావు?
ఎంత సుందరము మా పాపకొండ, ఎంత అందము.
ఎంత సుందరమో
నా పాపకొండ ప్రేమ మందిరము.
ఎంత సుందరమో
తలారి, అలానే క్షేమంగా ఉన్నది కదూ?
రెడ్డి, అంతా క్షేమంగానే ఉన్నారు కానీ
నా కూడా నా పాలు కూడా ప్రజలు కూడా క్షేమంగానే ఉన్నారు కదా?
ఎవరికి వాంతులు పెడితే బాగానే ఉండారంతా. ఏమో చేసుకుంటే కదా చెప్ప, నీకు అక్కడేం పని కొలాయి కల్లా కాదప్ప, అంత బాగుండబట్టే కదా ఇటు వచ్చిండేది కథ చూసే పనులు.
వాంతుల బెదులు
బాగలేకపోతే ఏంటికి వచ్చారు? అంతా క్షేమంగానే ఉండారయ్యా మన గ్రామంలో.
క్షేమంగానే ఉన్నారు కదా? నేను కొత్తగా కట్టిన కొలువు సౌడు కూడా కస్తూరితో అలంకరించినారా?
అంత కస్తూరితో అలంకరించి అంగరంగ వైభోగంగా పూలతో సంగారించి అక్కడ ఒక సింహాసనం కూడా వేసినామయ్యా నీకు.
వేసినారు. అయితే
అప్పయ్య సింహాసనం అయ్యాడు.
వేసినాం వేసినాంలే.
అయితే ఆ సువాసుడి పైన కొలువు తీరు ఉందామా?
అలాగే వీరప్ప.
కొలువు శృంగారమయ్యున్నాడు
కొలవ సింగారమయ్యినాడు చిన్న కొలవ సింగారమయ్యినాడు.
కొలువు శృంగారమయ్యున్నాడు.
ఆహా, కొలవ సింగారమయ్యినాడు చిన్న కొలవ సింగారమయ్యి కొడుతున్నాడు కొడుతున్నాడు కొడుతున్నాడు. కూర్చో కూర్చోయా రాదమ్మా, అందరికి సింహాసనం వేసి.
ఏ ఏమన్నా అక్కడ కూర్చునేది కుర్చీ వేసింది కదా
కాదే కాదు, నేలకపోయినా సింహాసనం ఎత్తకొచ్చింది లేదా? మా రెడ్డిని ఎంత చూడరా ఎంత గౌరవంగా సింహాసనం ఎత్తకొచ్చేది
నీ మగ మూసిపెట్ట.
అయ్యి నా శుభాసం నాకు ఉంటుంది, అవసరం లేదురా నీ దుఃఖం.
కాదా? ఓకే నో అన్నా, ఇది సింహాసనం రెడ్డిదే కదా,
నువ్వు పక్కన పోరా.
రెండుదే
మరి నేను వేసినప్పుడు కూర్చోవచ్చు కదా ఇప్ప.
కాదు, చిన్నల్లో కూర్చుంటే కుర్చీ మీద కూర్చుంటాడు వాడు. రెడ్డే రావాడా?
మరి ఆ మాట అన్నా చెప్పాలి కదా, ఆ మాట అన్నా చెప్పాలి కదా. నువ్వు కూర్చుండవా, నువ్వు కూర్చుని కుర్చీలో నేను కూర్చోను, అది మడతాను బట్టతో అన్న తుడతరా, మడతా కూర్చుంటాను కడిగేయమని చెప్పాలి కదా.
పడదగుతావని
కుర్చీ కాదు ఇది.
సింహాసనమా నీదే, ఆడుండేటివి
సింహాసనము, అవన్నీ కుర్చీలు, అవన్నీ కుర్చీలు.
ఇవన్నీ ఏంటివా? ఇవి కుర్చీలా, ఇది సింహాసనమా?
ఆ ఆ
అదే మాట్లాడే ఏమన్నా కాదా?
రే ఆ
ఇదే మీ నాయన సంపాదించినాడా? వాళ్ళు అంజప్పలు పొద్దున్న బాడికి కడతారు. ఏం ఎప్పటికైనా కట్టేవని ఇక్కడ సింహాసనం అంట.
అబ్బయ్యా, ఈ నుంచి ఇక్కడ ఉంటే సింహాసనము, ఆ అక్కడ నుండి అవతల ఉండేది కుర్చీలు, బాడి కుర్చీలు అవి.
రెడ్డి కూర్చుండేదా? ఇవి కూర్చుంటే వాళ్ళ ఇవి బాడిగా, ఇది సింహాసనమా?
ఆ అది సింహమాసనము.
బాడిగే ప్రియుడు కాదప్పా. అవైతే బాడికి ఇచ్చేటువంటి, ఇది ఎప్పుడు వీళ్ళ నాయన ఇస్తాడు బాడికి, దీనికేమన్నా వాళ్ళు లేకపోతే వాళ్ళ నాయన ఇస్తాడు. ఇది కూడా అంజప్పన్నోళ్ళు ఇచ్చే బాడికి పొద్దున్నే.
లే చెప్తాను ఏమిరా,
అయితే మేము కూర్చోకూడదా దాని మీద?
మీరు కూర్చోకూడదు మనిషి, అది రెట్లు కూర్చుంటే సింహాసనం.
అయితే వాళ్ళే కూర్చోవాలా?
పోయిరా, నోరు పోయి.
కాదు, మీరు కూర్చోండి దాని మీద, నీకు కూర్చోకూడదు.
సన్నమండా కొడుక, ఏమనుకున్నావు?
అదే మేము కూర్చోకూడదు అంటే దాని మీద.
ఇప్పుడు తొందరగా వెళ్ళి మీ అమ్మని పిలుచుకోని రాపో.
మెట్టితో వాంచుతాడు మన ఆయన. ఒక్క ఏటు ఇడుచుకుండా ఏటు ముందు ఏటు కొడతాడు ఈ టైంలో పోతే, నిలుపు లేకుండా కొడతాడు మెట్టితో.
ఏడ్రా? ఎందుకు?
మా అమ్మని పిలుచుకురాలంటే చూడండి, మా ఏం బుద్ధులు ఇవి పెద్దోళ్ళు అంటారు, మళ్ళీ ఇల్లు అట్లా చిన్న బుద్ధులు ఏటికి పెట్టుకుంటారు. మా అమ్మతో ఏం పని నీకు ఈ టైంలో?
టైం ఎంత?
చూడు టైం బాగా పదకొండు పది కాడ, పది గంటల కాడ మా అమ్మతో ఏం పని చెప్పుకో.
లేహప్పయ్యా పది, మంచి టైం.
మా నాయన మంచి మూమెంట్లో ఉంటాడు ఇప్పుడు.
నా కొడక
ఇప్పుడు
ఏయ్ ఎదవ నా కొడుక, వెళ్ళు ఫస్ట్,
ఎవరు?
కాదా అదేమడికి నాకు రేగేదా మళ్ళా మిమ్మల్ని తోడుకొని రప్పంట.
పోయి మేము తోడుకొని రాపో. ఏమిరా
మా నాయన ఊరికే ఉంటాడు పది గంటల కాడ.
మీ నాయనతో నాకేం పని?
నేను కథకొచ్చినా, నేను నేను ఇక్కడ కథకొచ్చినా, నా పిల్లం పుట్టింటికి పోయిందా, నేను కథకొచ్చినా.
మీ అమ్మతో పని. ఎవరు మీ అమ్మ?
మా నాయన పెళ్ళమ్మా ఎవరైతారు మా అమ్మ మా సుబ్బక్క.
ఏ పేరు? దరిద్రుడా, ఇదేరా సన్నబుద్ధులు అనేది.
మా ఆయన మా అమ్మ అంటే మా నాయన పెళ్ళామె.
ఏయ్ ముగ్గురా కొడుక, నా బావుడ పరిపట్నంలో నా ఇంటి దగ్గర నా కాళ్ళ కింద పని చేస్తాను కాబట్టి నీ కన్నం పెట్టి బుద్ధగించేది ఎవరు?
ఇంకెవరు ఇంకెవరు మా అమ్మ? అమ్మ తాను కూడా చేస్తాను, నీ నీ కాళ్ళ తానే కాదు.
నా భార్య. నా భార్య అంటే ఎవరు అనుకున్నావు?
నీ భార్య అయితే నీ పెళ్ళామే.
ఏయ్ నా పెళ్ళామే.
మా నాయన పెళ్ళమైతే నా పెళ్ళం.
నా పెళ్ళం పేరేమనుకుంటావు?
ఏం పేరు నాకేం తెలుసా? ఏం పేరుప్పా?
నా భార్య పేరు శీలమోరి చిన్నారెడ్డి భార్య అయిన శీలమ్మ కొండమ్మంటారు.
ఓహో, నీ పెళ్ళం నీ పెళ్ళం పేరు చీమిడి కొండమ్మ.
సీమిడకొండమ్మా.
చెవిటముండా కొడుక, శీలమోరి వంశం
లేప్ప. ఓ శీలమోరు వంశము
వంశంలో శీలమ్మ కొండమ్మంటారు.
చీమిడి కొండమ్మ అంటారా?
నీకు నోరు తిరగదలేరా?
నా యాలికి మర్చి లేప్ప.
అది కాబట్టి ఇప్పుడు నువ్వు తొందరగా నా మేడకు వెళ్ళి నా భార్య శీలమ్మ కొండమును ఇక్కడ రప్పించు.
అవు అవు, నూరేళ్ళు బతకల్లప్ప చల్లగా నువ్వు. నా యావసు కూడా పోసుకొని బతుకు నువ్వే.
ఏమరట్లా
మంచి టైంలో పెళ్ళంతకు పంపిస్తాడు చూడండి అమ్మ నన్ను ఒకటి నేను పిలుచుకొచ్చాకలప్ప
ఏయ్, మీ అంత సన్నముండ కొడుకులు కాదు.
అమ్మను. అదే అమ్మని పిలుచుకొచ్చాక
ఇంకా మా ఇంట్లో నువ్వు ఎందుకు ఉండేది? మేము చెప్పిన పనులు చేయాలా.
పోయేస్తా లెప్ప అయితే.
పావాలంటే పావాలా, రావాలంటే రావాలా, పిలుచుకురా పిలుచుకురాలా, పంపేవాలంటే పంపేవాళ్ళ, ఆ లేంటే లేయాలా, పడుకోంటే పడుకోవాలా.
కూర్చోాలంటే కూర్చోాలా? ఓన్లే
చేయమంటే చేయాలా?
నిజమే. అప్ప నువ్వు ఏం పని చెప్తే ఆ పని నేను చేసే నా కొడుకే. నేను ఏంటుకుండేది మీ ఇంట్లో
లే, నువ్వు కూర్చోమంటే కూర్చోాలా, పడుకోమంటే పడుకోవాలా, చేయమంటే చేయాలా?
కూర్చోాల్సిందే. చేయమంటే చేయాలా? నువ్వు ఎంత పెద్దల మాట వినాల్సిందే. ఏదైనా పని ఏదైనా పని ఏదైనా పని
గజా చేతి కాదురా నువ్వు. చేతి మొత్తంలో తెలుసు పైపు.
ఎదవముండ కొడుక, మా నగిరిలో పనిబాటలు.
లే రమణిగా తాగదు లేరు నీళ్ళంగా పొలా ఎరగొట్టినాడు ఎప్ప రెడ్డి. తాగదు లేరు పట్టుకొని ఆడ పట్టుకొని తాగుతావు నీళ్ళు. నా కొడుక నాలుగు గంటలకి ఎత్తకొచ్చాడు బింది పాపం. లబ్బగంటే పోయినా కట్ట తాగదులే పిల్లలు నీళ్ళు తాగదులే.
లే, ఏమైందిరా?
పొలా ఎరగొట్టినాడు అయిపోచ్చా రెడ్డి పంచాయతీ పొలా ఎరగొట్టినాడు.
ఎవరు పంచాయతీ కులాయి పోతే పోలే భయ్, ఫిల్టర్ నీళ్ళు కుళాయి.
ఫిల్టర్ నీళ్ళు వస్తాయా ఎవరికా? అయితే నాలుగు గంటలకే బిందె ఎత్తుకొని వస్తాను నీ పెళ్ళామా రమణి గాని పెళ్ళాం నాలుగు గంటలకి బిందె ఎత్తుకొని
ఎవరు? లే, అది కాదు, తాకే నీళ్ళకి వస్తుంటారు.
అట్లనా?
ఈ కుళాయి పోతే వంద కుళాయిలు ఈ ఊర్లో లేవప్ప. ఇంకా
అవునా ఉండా ఏమే?
ఎప్పదు ఒకటే పాపం కుళాయి.
ఏ ఏ నీ కుళాయి పని చేస్తుందిరా?
లే
చేయలేదా?
అబ్బాయా చెప్పేది వాంతి కుళాయే కాదు, ఈంది కుళాయే.
ఫిల్టర్ నీళ్ళ కుళాయిలే మావాడే పోలే. ఓ ఇది మావాడే ఈయన కుళాయే. అరే నీది పని చేస్తుందా కుళాయ? పద్దనే ఓ పద్దనే లేపుతాను చేస్తారు.
ఇట్లు చూడు, కాదు పంచాయతీ కుళాయిలు చూడు ఎట్లుంటాయి.
ఇవన్నీ పంచాయతీలు కానీ ఫిల్టర్ నీళ్ళు మాత్రమే పద్దన లేపుతారు. వాళ్ళ అమ్మలు లేపుతారు. లేలే బడికి టైం అయింది లేరంటే అప్పుడు పోయి పూనుకుంటారు చూడమ్మా. రెండు కాలువలు బారల్లా. ఈ అమ్మాయి ఆడ
పిలుచు.
ఒక్క మా మా కొండమ్మ దేవుని ఏమన్నా చూస్తారు ఎక్కడ ఇక్కడ ఎవరన్నా?
ఏయ్, ఎవరు నీ పెళ్ళాం ఎవరు?
కాదు, కొండమ్మ కొండమ్మ.
మరి అట్లా చెప్పు.
అదే మా అమ్మని ఏమన్నా దీనికి ఏం అక్కడే మల్లుకొని వస్తుంది.
లే అబ్బాయా,
అక్క మల్లుకొని ఏమి?
రే చిన్నతనం నుంచి పెంచి పెద్ద చేసి అన్నం పెట్టి సాగినది తల్లితో సమానం.
అవులే, అదే మా అమ్మ కొండమ్మ.
మీ అమ్మ అమ్మ అని గౌరవంగా పిలుసు.
అవునులేప్ప, నేను కూడా అట్టాను అట్లా పిలుస్తాలే.
ఆ
అమ్మారావమ్మా
ఆవు ఆవు.
ఓ శీలము కొండమ్మ, అమ్మారావమ్మ ఓ శీలము కొండమ్మ,
అమ్మ రావమ్మ, ఆహా శిలప కొండమ్మ,
అమ్మారావమ్మ ఓ శీలము కొండమ్మ,
అమ్మ రావమ్మ, ఆహా శిలప కొండమ్మ,
రెడ్డి వైరట్టి నాగిరెడ్డమ్మ,
ఆరెడ్డి వయ్యరెడ్డి నాగిరెడ్డమ్మ,
రెడ్డి వైరట్టి
రావమ్మ ఆ శీలము కొండమ్మ,
అమ్మ రావమ్మ ఓ శీలము కొండమ్మ,
అమ్మ రావమ్మ ఆ శీలము కొండమ్మ,
ఓ అద్దాల మేడమ్మ నువ్వు దిగి రావమ్మ,
అద్దాల మేడమ్మ ఆ రావమ్మ,
అమ్మ రావమ్మ
ఆ శీలము కొండమ్మ.
అమ్మ రావమ్మ ఓ శీలము కొండమ్మ. మా కొడమ తల్లి. అయ్యా రామ్మ అయ్యప్పే కానీ పిలుస్తాడు. గోవిందా.
దేవాకి దేవా గురు రాఘవేంద్ర, అనుదినము నీ సేవ చేసేను స్వామి మహమ్మది దేవా. ఆ
ఆ.
ఆ.